అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది శ్రీకృష్ణ సందేశంలో క్షమిస్తున్నారు కదా అని మంచివారిని మళ్ళీ మళ్ళీ బాధ పెట్టవద్దు. అలా బాధ పెడితే ఏమవుతుందో ఇప్పుడు ఈ యొక్క శ్రీకృష్ణుడు చెప్పిన మాటల్లో విందాం. పరిచయం పెరిగే కొద్దీ ప్రశ్నించే తత్వం తగ్గిపోతుందట. అలాగే ఒకవేళ ప్రశ్నిస్తే ఆ బంధం తెగిపోతుంది. నిజమే కదా? గాలి అనేది కనిపించకపోయినా సరే సమస్త కోటికి ప్రాణం పోస్తుంది. కానీ మనం చేసే సాయం కూడా అలాగంటేనేనండి. ప్రచారం పొందకపోయినా సరే మనసుకి ప్రశాంతతననేది ఇస్తుంది. సమయం అనేది ఆరోగ్యం, అలాగే బంధం, ఇంకా వీటిపైన ఏ ధర రాసి ఉండదు. ఇక అవి కోల్పోయినప్పుడే మాత్రమే వాటి యొక్క విలువ అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి సమయాన్ని వినియోగించుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇక బంధాన్ని అంటారా, నిలబెట్టుకోవాల్సిందే. గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ మనం వర్షంలో తడవకుండా ఆపుతుంది. అలాగే ఆత్మవిశ్వాసం అనేది గెలుపుని తీసుకురాలేదు, కానీ మనలో ఎటువంటి సవాలునైనా ఎదుర్కొని శక్తినిస్తుంది. కాబట్టి తనకు తానే గురువై సొంతంగా నేర్చుకునేవాడే సర్వశ్రేష్ఠ జ్ఞాని అయి కలిగి ఉంటాడు. మనం చేపట్టిన లక్ష్యం మంచిదై చాలదు, నడిచే మార్గం కూడా మంచిదై ఉండాలి. క్షమిస్తున్నారు అని మంచి వాళ్ళను మళ్ళీ మళ్ళీ నొప్పించకండి. వాళ్ళు ఒక్క క్షణం విసిగిపోతే మిమ్మల్నే మర్చిపోతారు. మారడానికి ఒక్క నిమిషం పట్టదు. కాబట్టి బాధ పెట్టవద్దు. బాధ్యత తీసుకోవడం అంటే మీ జీవితంలో ఎదురయ్యే మీ పరిస్థితిని మీ శక్తిని మేర మీరు ఉపయోగించుకోవటం. సమపాలలు అలాగే క్రమశిక్షణ, ఈ రెండు ఏ చిన్న విషయాన్ని కూడా పూర్తి చేయలేరు. బ్రతకటానికి ఏ పని లేని వ్యక్తి తప్పకుండా దిగులు చెందకుండా క్షణక్షణం శ్రమిస్తే తప్పకుండా విజయం వస్తుంది. చేయబోయే పనిని తెలుసుకోవడమే వివేకం. ఎలా చేయాలో తెలుసుకోవడం నైపుణ్యం. దానిని పూర్తి చేయడమే మంచి గుణం. డబ్బు వస్తే నీ చుట్టూ వేరే మంది చాలామంది చేరుతారు, కానీ జబ్బు వస్తే నిన్ను చూసే దిక్కు కూడా ఎవరు ఉండరు. ఖర్చు పెట్టినంత మాత్రాన సంపాదించలేవు, కాబట్టి నీకోసం కొంత దాచుకోవాలి. ఒకరిని నాశనం చేయాలని దుర్బుద్ధితో ఉన్నవాడు ఎప్పుడు కూడా చివరికి నాశనమే అవుతాడు. అదే కర్మ యొక్క ఫలితం అంటే. ప్రతీకారం తీర్చుకునేందుకు ఎప్పుడూ ప్రయత్నించవద్దు.
కుళ్ళిపోయిన పండు ఏదో ఒకరోజు నేలరాలక తప్పదు. అలాగే మనం చేసిన చెడు కూడా అనుభవించక తప్పదు. ప్రపంచంలో అత్యంత ఖరీదైనది ఏందో తెలుసా? నమ్మకం. నమ్మకాన్ని సంపాదించటం. సంవత్సరాలలో అది సంపాదించుకున్న క్షణం చాలు పోగొట్టుకోవటానికి. 100 సార్లు విను, 1000 సార్లు ఆలోచించు, ఒక్కసారి మాత్రమే మాట్లాడు. అది కూడా ఉన్నతంగా ఆలోచించేది అలవాటు చేసుకో. మనకు మనమే మార్గదర్శులుగా మారుతాం. నలుగురు నిన్ను చూసి నీలా ఉండాలి అనుకోవాలి, అంతేకాని నీలా మాత్రం ఉండకూడదు అని ఎప్పుడూ అనుకోకూడదు. నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్తూ ఉండు. నీకు కావాల్సింది నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తుంది. అలవాట్లతో భగవానుడుగా మారవచ్చు, అలాగే అలవాట్లతో హంతకుడుగా కూడా మారవచ్చు. ఎందుకంటే అలవాట్లు అనేవి మనిషి యొక్క జీవితాన్ని మాత్రమే కాదు, వారి స్థాయిని కూడా నిర్ణయిస్తాయి. కాబట్టి మంచి అలవాట్లను పెంపొందించుకోవటం మంచిది. జీవితంలో ఉన్నతులుగా నిలిచిపోతారు. మనిషికి కొండంత కష్టాలు ఉన్నా కూడా అణువంత ధైర్యం ఇచ్చే మనిషి ఉంటే చాలు. జీవితం ఎప్పుడూ భయంకరంగా అస్సలు అనిపించదు. కళ్ళు చూసే ప్రతి దృశ్యం కూడా నిజం అనుకోవడం తప్పు. చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించటం అనేది అన్నిటికన్నా పెద్ద తప్పు. విసిరేసిన విత్తనాలే కొన్నేళ్లకు మహావృక్షాలుగా పెరిగినట్లుగానే వెలివేయబడ్డ వ్యక్తులే కొన్నాళ్లకు గొప్ప వ్యక్తులుగా, మహాశక్తులుగా ఎదుగుతారు, గొప్ప స్థాయిలో ఉంటారు. ఆపద వచ్చినప్పుడు మనల్ని కాపాడేది మన చుట్టూ ఉన్న బలగం కాదు, మనలో ఉన్న బలం మాత్రమే. మనకు కష్టం వస్తే నవ్వేవారు శత్రువులు, మనకు ధైర్యం చెప్పేవారు బంధువులు, మన కన్నీళ్లు తుడిచేవారు మాత్రం స్నేహితులే. కానీ మనకు కూడా కనపడని కన్నీళ్లు కార్చేవాళ్లే మన తల్లిదండ్రులు మాత్రమే, ఇంకెవ్వరూ కాదు. పాపాలు చేసి హాయిగా బతికేస్తున్న వారిని చూసి కర్మ ఏం చేస్తుందిలే, నేను ఏదైతే చేస్తే బాగుంటుంది అది చేస్తాను అని భ్రమపడకూడదు. రోజులు గడుస్తున్న కొద్దీ నీ కర్మ అనేది పొరపాటు పడదు, సమయం కోసం వేచి చూస్తూ ఉంటుంది. మనం దూరమైతే ఎదుటి వారికి మన విలువ తెలుస్తుందని అనుకుంటాం, కానీ అది నిజం కాదు. ఈ రోజుల్లో దూరమైతే ఇంకొకరికి దగ్గరవుతారు అనేదే నిజం. మనకంటే ముందు ఉన్న వారిని చూసి ఈర్ష్యపడటం, అలాగే అసూయపడటం, మనకన్నా వెనుకవారిన వారిని చూసి గర్వపడటం రెండూ ప్రమాదకరమే. ఎందుకంటే అవి ఏ క్షణంలో కూడా మారవచ్చు.
జీవితంలో ఎవ్వరి మీద ఎంత ఎక్కువ నమ్మకం పెట్టుకోకూడదు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు మాట్లాడతారో తెలియదు, ఎవరు ఎప్పుడు దూరం పెడతారో తెలియదు, ఎవరు ఎప్పుడు వదిలేస్తారో కూడా తెలియదు. నారు పెట్టకుండా నీరు పోయకుండా పెరిగేవి రెండే రెండు. ఒకటి పొలంలో కలుపు, ఇక రెండవది మనిషిలో అహంకారం. ఒక దానివల్ల పొలం నాశనమవుతుంది, రెండవ దానివల్ల మనిషే నాశనమవుతాడు. ఆటంకం అనేది నీ ప్రయత్నాన్ని ఆపగలదేమో కానీ సాధించాలన్న నీ సంకల్పాన్ని మాత్రం ఆపలేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అడగని వారికి ఇచ్చే సలహా, ఆసక్తి లేని వారికి నేర్పే విద్య, స్వార్థపరులకు చేసే సహాయం అన్నీ వ్యర్థమే. సముద్రం మీద కురిసే వర్షం లాంటివి. ప్రపంచంలో ఇంతకన్నా వ్యర్థమైనవి ఇంక ఏమీ లేవు. చెడుగా ఆలోచించే గుణమే సగం సమస్యలకు కారణం. ఊసర వెళ్ళి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తూ ఉంటుంది. కానీ మనుషులు మాత్రం అవసరాన్ని బట్టి నిమిషానికి రంగును మారుస్తూ ఉంటారు. నిజమే కదా? నీకు కావాల్సింది దక్కించుకోవడం కోసం ఎదుటి వారిని చెడ్డవారిని చేయడం చాలా తప్పు. నీ సంతోషం కోసం ఎదుటి వారిని బాధపెట్టి దానిని ఇంకొకరికి కారణం చేయడం అనేది రెండు కూడా తప్పే. ఆ రెండు ప్రస్తుతానికి నీకు ఆనందాన్ని ఇవ్వచ్చు, కానీ రేపటి రోజున నీ పతనానికి పునాదులు అవుతాయి. నీకు తెలిసిన రోజు తప్పకుండా వస్తుంది. కాబట్టి ఎప్పుడూ చేయవద్దు. నువ్వు గెలవాలి అంటే ఎప్పుడో ఒకసారి ఓడిపోవాల్సిందే. వేట మొదలు పెట్టే ముందు సింహం కూడా 2 అడుగులు వెనక్కి వేస్తుంది. పంజా విసరాలి అంటే వెనక్కి అడుగులు వేయడం తప్పదు. గెలుపు కోసం ఎప్పుడో ఒకసారి ఓటమి కూడా తప్పదు. ఓటమి నీదే, వేటా నీదే, అంతిమంగా గెలుపు కూడా నీదే అవ్వాలి. ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడకూడదు. ముందు నీ జీవితం గురించి ఆలోచించు. బ్రతికినంత కాలం నిజంగా బాగుపడతావు. డబ్బులు పొదుపు చేసేవాడు జీవితంలో ఎదుగుతాడు. మాటను పొదుపు చేసేవాడు సమాజంలో ఎదుగుతాడు, విలువను పెంచుకుంటాడు. కుటుంబంలో ఎన్ని గొడవలు ఉన్నా సరే సమాజం భర్త పరువు నిలబెట్టాల్సిన బాధ్యత భార్యది. భార్యని చులకనగా చూడకుండా గౌరవించాల్సిన ధర్మం మాత్రం భర్తదే. సహనం అంటే దండించే అధికారం ఉన్నా కూడా దండించకపోవడం. ప్రేమంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదలకపోవడమే ప్రేమ. వ్యక్తిత్వం అంటే వ్యక్తి చుట్టూ ఎన్ని చెడగొట్టే పరిస్థితులు ఉన్నా సరే చెడిపోకుండా బ్రతకడమే నిజమైన వ్యక్తిత్వం. మనల్ని వదిలి వెళ్ళిపోయే వారికి వెళ్ళిపోమ్మని దారి ఇవ్వాలి, కానీ పట్టుకుని లాగకూడదు. నమ్మి ఉన్నవారికి మాత్రం ప్రాణం ఇవ్వాలి. బ్రతిమిలాడి ఎవ్వరిని కూడా మీ జీవితంలో ఉండాలని కోరుకోవద్దు.
ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏదైనా సరే ఎదుటివారి మనసులో నుండి రావాలి. అలా బతిమలాడి ఏర్పరచుకున్న బంధం ఏదైనా సరే అంతంత మాత్రమే, కొంతకాలం మాత్రమే ఉంటుంది. తర్వాత నువ్వు ఎంత నమ్మకాన్ని అలాగే ఇష్టాన్ని ప్రేమని చూపించినా కూడా నీ మనసు పడే వేదన, మోస్తున్న బాధ నువ్వు తెలిపినా వారికి అర్థం కాదు. అడిగే కొద్దీ మీరు వారికి ఇంకా అలసైపోతూ ఉంటారు. నీకున్న గౌరవం నలుగురిలో నీకు గుర్తింపునిస్తుంది. నీలో ఉన్న గర్వం నలుగురిలో నీ నుండి దూరం చేస్తుంది. దక్కని బంధాల కోసం దిక్కులేని వాడిలా ఆలోచించవద్దు. జరిగిన గతాన్ని మర్చిపోయి ముందున్న గమ్యాన్ని చేరుకోవాలి. భవిష్యత్తులో నిన్ను వద్దనుకున్న వాళ్ళే నిన్ను చూసి తలదించుకొని బ్రతకాలి. అలా నువ్వు బ్రతికి చూపించాలి. కాబట్టి ధైర్యంగా ఉండాలి. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే అది జీవితం ఎలా అవుతుంది? యుద్ధం చేయాల్సిందే, పోరాడి గెలవాల్సిందే. ఆఖరి శ్వాస వరకు మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టే మనసు వినేలా చేసుకోవాలి. అలా మనసుని కంట్రోల్ చేసుకోవాలి. సాయం అడిగేవాడు భక్తుడు, సాయం చేసేవాడు భగవంతుడు. నిన్ను భగవంతునిగా భావించే వారిని చూసి ఎగతాళి చేయకు. రేపు ఆ చెయ్యి నీదే అవ్వచ్చు, నీ భగవంతుడు వారే కావచ్చు. గుర్తుంచుకోవాల్సిన మాట. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. చేసే పనులన్నీ విఫలమైన, ఆశలన్నీ అడియాసలైపోయినా మన ముందు భవిష్యత్తు నిలబడే ఉంటుంది. నేనున్నాను, ఉపయోగించుకోమని చెబుతూనే ఉంటుంది. మనమే గుర్తించాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అలాగే ధైర్యంగా ఉండాలి. ఈ శ్రీకృష్ణ సూక్తులు మీకు ఎంతో ధైర్యాన్నిచ్చి జీవితంలో ముందుకు నడుపుతాయి. కృష్ణుని ఆశీస్సులతో అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.